అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో సరుకులు ఏ విధంగా పెట్టారు, సరుకుల పొజిషను తెలియజేయడం కోసం ఉదయం పూట వీడియో తీయడం జరిగింది. చూడండి, అంటే పెద్దగా సరుకులు బయట నుంచి కూడా పెద్దగా సరుకులు రాలేదండి, కొద్దో గొప్ప మాత్రమే వచ్చినాయి. ఏసీల నుంచి కూడా చాలా తక్కువ పెట్టారు. ఈ వారం మొత్తం మీద కూడా స్టాకులు ఉన్నాయి, మీరు వీడియోలో చూడొచ్చు. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ఏ విధంగా జరిగింది ఏంటి అనేది వీడియోలో మీకు క్లుప్తంగా వివరంగా తెలియజేస్తాను. కొద్ది గొప్ప మాత్రమే కర్నూలు వైపు కొత్త కాయలు వచ్చినాయి. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో కలుద్దాం.